Welcome to my channel Durga Kutti vlogs and Rangoli. ఈరోజు ఎప్పుడు రొటీన్గా చేసుకునే విధంగా కాకుండా కొంచెం వెరైటీగా thotakuravellullikaram ఎలా చేయాలో చూద్దాం. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాక ముందుగా మీడియం సైజ్ కట్ చేసుకున్న టమోటా ముక్కలను కూడా వేసుకోవాలి. తర్వాత తోటకూరను కూడా సన్నగా కట్ చేసుకొని వాటర్లో 2-3 సార్లు క్లీన్ చేసుకున్నాక వేసుకోవాలి. ఈ ఆయిల్లోనే ఉడికిపోతుంది. దాంట్లో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి తోటకూరలో అలాగే ఉడికిపోతుంది. వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎక్కువ టైం కూడా తీసుకోదండి, చాలా తొందరగా అయిపోతుంది. ఒక 10 to 15 minutes సిమ్లో పెట్టుకొని ఈ తోటకూరని ఆయిల్లో వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కూర. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు సాల్ట్ అనేది కూరలో కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కూర ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఒక 15 to 20 minutes లోపు ఈ కూర అనేది రెడీ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా అండ్ అంతే ఫాస్ట్గా కూడా అయిపోతుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఈ కూరలో మెయిన్ వెల్లుల్లి, ఈ వెల్లుల్లి కూరలో చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కారం వేసుకోవాలి. ఈ కారం మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు వెల్లుల్లి వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక మిక్సీ పట్టించుకోవాలి. మెత్తగా కాకుండా ఈ విధంగా పచ్చ పచ్చగా మిక్సీ పట్టించుకుంటే ఈ కారం చాలా టేస్టీగా ఉంటుంది. పులుపు కావాలనుకుంటే ఈ కారంలో కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది కూరలోకి ఫ్రైలోకి వేసుకోవచ్చు. దీంతోపాటు వైట్ రైస్లోకి కూడా విడిగా తినేసేయచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఒక 5 మినిట్స్ పాటు ఇలా కలుపుకున్నాక ఎంతో టేస్టీగా ఉండి thotakuravellullikaram రెడీ అయిపోయింది. తోటకూరని ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.